ఫ్రెండ్స్, ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా ఇక్కడైతే మఠానికైతే వచ్చున్నాం ఫ్రెండ్స్. గురు పౌర్ణమి గురించి ఇక్కడ గురువులు శిశువులు అందరూ ఉండారు. వాళ్ళనైతే కనుక్కొని గురువులు ఎలా ఉండాలా, శిశువులు ఎలా ఉండాలా కనుక్కొని మీకు వీడియో ద్వారా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు గురువుల దగ్గరికి అయితే వెళ్దాము. ఓకే,
ఓం గురుభ్యో నమః.
మాట్లాడు.
ఓ ఆత్మస్వరూపులారా, ఈరోజు మనం గురు పౌర్ణమి సందర్భంగా శిష్యువారితో ఈ కొండపల్లి ఆశ్రమంలో కుమరగిరి రమణయ్య అనే గురువు గురువు మన గురువు కాబట్టి ఆ గురువు సన్నిధికి వచ్చి ఆ గురువు కాడ మనం ఈ పౌర్ణమి రోజు ఆయన ఒక పూజ కార్యక్రమం చేసుకుని ఆయన ఒక ఆశీర్వాదం పొందారు. ఇప్పుడు ఇప్పుడు మనమంతా ఇక్కడ గురు కార్యక్రమం జరిగింది. గురువు పౌర్ణమి గురు పౌర్ణమి అనే వ్యక్తి ఏంటంటే గురువులు కాడ శిష్యులు ఆశీర్వాదం తీసుకోవాలి. ఈ గురు పౌర్ణమి ఈ ఆషాఢ పౌర్ణమి రోజు ఆషాఢ మాసం ఎందుకు వచ్చిందంటే పూర్వకం నుంచే గురువులు శిష్యులకు బోధ చెప్పిన నెల అంటారు. అంటే ఆషాఢ గురు పౌర్ణమి అంటారు. ఈ ఆషాఢంలో పూర్వం నుంచి శివుడు అలాగే గురువులు, మొదట గురువు శివుడు, ఆయన శిష్యులకు ఉపదేశించారు, బోధ చే బోధ చేసిన కార్యక్రమం. అలాంటి కార్యక్రమం మనం ఈరోజు మనం ఒక గురువు గారి సన్నిధిలో చేరి ఆశీస్సులు. కానీ విషయం తెలుసుకోవాల్సిన ఏంటంటే గురువు కాడ పూజ చేసుకునే విధానం కాదు. ఇది జరిగింది. పెద్దలు చెప్పిన పురాణం ఏంటంటే సద్గుణ బ్రహ్మ నిర్గుణ బ్రహ్మని చెప్పుకున్న పురాణం.
ఇప్పుడు జరిగింది పూజ కార్యక్రమం అంతా సగుణ బ్రహ్మం అంటే ఒక రూపం కలిగినటువంటి గురువుకి మనం పూజ కార్యక్రమం చేసాము. అలాగని ఇదే శాశ్వతం అనుకో నిర్గుణ స్థితి అనేది ఒకటి ఉంటుంది. దాని కూడా గురువు గారు జ్ఞానం ద్వారా మనకి తెలియజేస్తారు. పూజ చేసే ఉంది అని వెళ్ళిపోకుండా మనం ఈ రోజు వల్ల జ్ఞాన బోధ కార్యక్రమం ప్రారంభించాము. పురాతనంలో వేదాలలో చెప్పబడింది మనిషి జన్మ ఉన్నతమైనది. మనిషి జన్మ వల్లనే భగవంతుని తెలుసుకునే ఒక జన్మ. ఈ జన్మ తప్ప ఇంకేదే జన్మలో తెలుసుకునేదానికి వీలు లేదని మన పురాణం చెప్తుంది, మన ఋషులు చెప్తుంది. దానికి ఎలాగా విషయ కదా ఈయన ఎలా తెలుసుకోగలడు దైవత్వాన్ని అంటే మన పురాణంలో చెప్పినట్టు జన్మలన్నింటిలోకి మానవ జన్మ దుర్లభమైనది. అందులో బ్రాహ్మణ జన్మ మరీ దుర్లభమైనది. బ్రాహ్మణులు కూడా వైదిక కర్మలు కర్మలను ఆచరించడం, కర్మలు ఆత్మానాత్మ వివేచనము కలిగి ఉండేవారు. పూర్వజన్మ పుణ్యభావాన్ని పురాణం చెప్తుంది. ఏం చెప్పాడు మనకి? మనిషి జన్మ దుర్లభం అన్నాడు. దుర్లభం అంటే ఎన్నో జన్మ తర్వాత వచ్చిన జన్మ ఇది, దీన్ని ఎలా ఉపయోగించుకోవాలని చెప్తున్నాడు. అందులో ఈ జన్మలో కూడా బ్రాహ్మణ జన్మ మరీ దుర్లభమైంది. మరి మానవ జన్మే దుర్లభమైనప్పుడు మన బ్రాహ్మణ జన్మ మరీ దుర్లభమైంది అంటే వాళ్ళు వేదాంతాన్ని పఠిస్తారు, పూజ సంస్కారాలు చేస్తారు. వాళ్ళ పాఠాలే వేదాంత పాఠాలుగా ప్రారంభమవుతాయి. భగవంతుడికి దగ్గరైన జన్మ అనేది మనకు మరీ దుర్లభమైంది అంటే బ్రాహ్మణులు ఎక్కువ పూజ కార్యక్రమంలోనే ఉంటారు. అలాంటి జన్మ రావటం ఈ దుర్లభం. అలాగా వైదిక కర్మలు కర్మలను ఆచరించటం, పండితులు కావటం, ఆత్మానాత్మ వివేచనము కలిగి ఉండటం అనేది పూర్వజన్మ పుణ్యభావంలో కలిగి అంటే ఈ ఒక పూజలే చూసుకుంటున్నాం మనం. పూజలు కాకుండా ఆత్మ ఆత్మని దానిలో వెలుగు ఇది ఇతర జీవులు పూర్వకర్మమును అనుసరించటం తప్ప ఇంకేమి తెలియదు. వాటికి వివేకం లేదు, ఆలోచించే శక్తి ఉండదు, యుక్త యుక్త విచక్షణ అసలే ఉండదు. కాబట్టి అవి బ్రహ్మధర్మాలను ఆచరించాలి. ఇతర జీవులు అంటే పూర్వకర్మను అనుసరించడం తప్ప ఇంకేం తెలియదు ఉంటుంది. అందుకే మానవ జన్మ దుర్లభమైందని పురాణం చెప్తుంది. దేవతలు పూర్వజన్మ పుణ్యబలము వల్లనే వాళ్ళు దైవత్వాన్ని అనుభవిస్తున్నారు.
వాళ్ళకి కర్మ చేసే అధికారం లేదంట, అవకాశం కూడా లేదంట. కానీ మానవుడికి తన చేసిన పాప పుణ్యములను అనుభవించే అవకాశం లేదు. ఎలా చెప్పారు? దేవతలకి పుణ్య బలం వల్లే వాళ్ళు దైవత్వం అనుభవిస్తున్నారని చెప్తుంది మన మన పురాణం, మన విషయం. కానీ మానవుడికైతే మానవ జన్మ తెలుసు, పాప పుణ్యములు అనుభవించే అవకాశం ఉందంట. పాపం చేస్తాడంటే మళ్ళా పుణ్యం సంపాదించుకునే అవకాశం ఒక మానవుడికే ఉందంట. కానీ మన పురాణం అంటే అప్పటికి మనం ఆలోచించాల్సిందంటే మన మానవ శరీరం ఎంత విలువైందో గ్రహించాలి. అలాగా మానవ శరీరం ఎన్నో జన్మ తర్వాత మనం ఈ రోజున పూర్వజన్మ పుణ్యం పొంది దీన్ని సంసారానికి బలి చేస్తాం, ఒత్తిడి చేసేస్తాం. ఏదైతే తెలుసుకోవాలో అది తెలుసుకోకుండా సంసారం అనే సాగరంలో పడి దాన్ని శరీరాన్ని కత్తి చేసేస్తాం. అలాగా ఈ మానవ జన్మ పాప పుణ్యములు అనుభవించే అవకాశం ఉంది. కానీ దేవతలకి కర్మ చేసే అధికారం లేదు, అవకాశం కూడా లేదు. పుణ్యకర్మలు చేసి ఉత్తమైన జన్మలు సంపాదించుకోవాలి. పాపం చేసే వాళ్ళు పశువులుగా పక్షులుగా జన్మిస్తారు. ఇంకా నీచమైన పనులు చేసి వాళ్ళు ప్రేమ కీటకాలు పెట్టి కొద్ది కాలానికి మరణించి మళ్ళీ తిరుగుతూ హేయమైన జన్మలు ఎత్తుతూ ఉన్నారు. అలాగా మనిషి తత్వంలో ముముక్ష తత్వం వల్ల సజ్జన సాంగత్యం అనేది భగవంతుని కృప వల్లే లభ్యమవుతాయి. మనిషి తత్వం అంటే మనిషి జన్మ, ముముక్ష తత్వం అంటే మోక్షానికి ప్రయత్నించడం, సజ్జన సాంగత్యం అంటే ఇలా దైవత్వాన్ని మన గురించి చెప్పుకోవచ్చు సజ్జన సాంగత్యం. ఇలాంటి ఈ మూడు రకాలు మనకు రావాలంటే ఆ భగవంతుని కృప మనకు లభ్యమైతేనే ఈ రోజు కూడా గురు సన్నిధిలో కూర్చొని గురు పౌర్ణమి కార్యక్రమంలో పాల్గొని అలాగా ఎన్ని దుర్లభమైన మానవ జన్మ పూర్వజన్మ బలములు పొంది శృతి సిద్ధ జ్ఞానము కలిగి కూడా మోక్షం కోసం ప్రయత్నించిన వాడు మూర్ఖుడు, వాడు ఆత్మహంతుడు అనబడుతున్నాడు. ఆత్మహంతుడు అనబడుతున్నాడు. అందుకే పశువు పక్షాదుల కన్నా చివరి దేవతల కన్నా కూడా మానవ జన్మ ఉత్తమైనది అని చెప్తారు. పశువు పక్షాదుల కన్నా చివరికి దేవతల కన్నా కూడా మానవ జన్మ ఉత్తమైనది. ఈ రక ఈ రకంగా దుర్లభమైన మానవ జన్మను పూర్వజన్మ పుణ్యధర్మం వల్ల పొంది శృతి సిద్ధ జ్ఞానం కలిగి కూడా మోక్షం కోసం ప్రయత్నించడం మూర్ఖుడు, ఆత్మహంతుడు. ఎన్ని శాస్త్రాలు చదివినా, యజ్ఞ యాగాలంటి కర్మలు ఎన్నో చేసినా, దేవతలను రక్షించినప్పుడు కూడా జీవాత్మ పరమాత్మ ఉపయోగం లేదు. వాడికి ఎన్ని కల్పాలు గడిచినా మోక్షం లభించదు. కేవలం జ్ఞానమే మోక్షానికి సాధన అని మన శిష్యుడు వేదాంతం చెప్తున్నాడు. జ్ఞానం అంటే ఏమి? గురువు దగ్గర మనం పోయినప్పుడు అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని వెలిగిస్తాడని పురాణం చెప్తాడు. జ్ఞానం అంటే ఏమి చేయాలా, ఏమి చేయకూడదా అన్నదే జ్ఞానం. అది ఉంటేనే మోక్షం అనేది మనకి సిద్ధిస్తుంది. శిష్యులు చెప్తున్నారు, ఋషులు చెప్తున్నారు. అలాగా ఇంకొక సత్యం మన ఓంకార తత్వంలో మన వేదంలో చెప్పబడింది. ఓంకారం అంటే మామూలుగా మనం భజనలో మంత్రాలలో ఓం పఠిస్తున్నాం. కానీ ఓంకార తత్వం వేదమని అర్జునుడు చెప్పలేదు. వేదాంతంగా పురాణంగా చెప్తున్నారు. ఓంకారం అనేది పరబ్రహ్మము, అపరబ్రహ్మం కూడా. పరబ్రహ్మం అంటే సర్వతీత నిర్గుణ బ్రహ్మం. పరబ్రహ్మం అంటే సాకారము వ్యవస్థ రూపము కలిగిన జ్ఞానమే. అందుచే పండితులు జ్ఞానులు ఓంకారాన్ని ఉపాసిస్తారు. ఈ నాదబ్రహ్మం, దీని ప్రణము కూడా అంటారు. దీనిచే సమస్త శబ్దములు మంత్రములు ఉత్పత్తములు అంటే సర్వ సర్వమంత్రములకు హేతు. ఓంకారము ఓంకారముతో సగుణ బ్రహ్మమును ఉపాసించవచ్చు. అవ్యక్తమైన పరబ్రహ్మమును నిశ్శబ్దంతో సూచించబడేది ఓంకారమే. ఓంకారములో అకార ఉకార మకార అనే మూడు అక్షరాలు. ఓంకార మూడు వేదాలకు ప్రత్యేకత. అకారం వచ్చి ఋగ్వేదానికి, ఉకారం వచ్చి యజుర్వేదానికి, మకారం వచ్చి సామవేదానికి. ఈ రకంగా ఒక అక్షరాన్ని కనుక ధ్యానించినట్లయితే సాధకుడు మరణాంతరంలో సుఖాలను అనుభవించి భూలోకంలోనే జన్మిస్తారు. రెండు అక్షరాలు కనుక కలిపి ధ్యానించినట్లయితే సాధకుడు సూక్ష్మ శరీరంతో చంద్రలోకానికి పోయి అక్కడ సుఖాలు అనుభవించి మళ్ళా మానవ లోకంలోనే జన్మిస్తారు. మూడు అక్షరాలు కనుక కలిపి ధ్యానించినట్లయితే సాధకుడు తేజవంతమైన సూర్యలోకానికి వెళ్ళి అక్కడ పాము పొగసు వదిలినట్టు తన శరీరాన్ని పంచుకున్న పాపాలను వదిలించుకొని ఒక కల్పతరం అక్కడే ఉండి తర్వాత బ్రహ్మములో లీలము. అలాగా ఋగ్వేదం చేత భూలోకం, యజుర్వేదం చేత చంద్రలోకం, సామవేద భావము తెలిసిన శిష్యులు మాత్రమే బ్రహ్మలోకాన్ని పొందుతారు.
ఋషులు మన పురాణాలు చెప్తారు. అందుకని ఈ గురు పౌర్ణమి ఇలాంటి సజ్జన సాన్నిధ్యాలు గురువు చెప్పే విషయాన్ని గ్రహించి శిష్యులు అజ్ఞానపరంగా అయినా ఉన్న విషయాలు గ్రహించుకొని జ్ఞానపరంగా నడవాలని ఆ గురువులు మనకి ఉపదేశిస్తారు.
క్లియర్గా చెప్పండి, మర్చిపోయాను. పెద్దగా మాట్లాడు
గురువులు అనగా వాళ్ళు ఒక గురువుని ఎంచుకోవాలని, ఒక గురువు దగ్గర ఉపదేశం పొందాలని మనకి ఒక కోరిక కలుగుతుంది. ఈ ఉపదేశాన్ని దేనికి పొందాలి, ఎవరి కోసం పొందాలి, ఈ ఉపదేశాన్ని తీసుకున్న తర్వాత దీంట్లో భావాలు ఏమిటి, అసలు మనం ఎందుకు పుట్టాల్సి వచ్చింది, ఈ గురు జ్ఞానం అనేటిది ఏమిటిది, ఈ గురువులు అనేటి వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది మనం వాళ్ళ గురువు దగ్గర పోయి, అయ్యా మీ వల్ల మేము జ్ఞానం తెచ్చుకోవాలనుకుంటున్నాము.
స్వామి, ఒక విషయం
ఈ గురు పౌర్ణమి అనేది ఎలాంటిదంటే ఒకరికొకరికి ఉపదేశములు గావించుకొని బ్రహ్మాండమును అనుభవించుతున్నారు ఈ ఈ ప్రకృతిలో.
చెప్పండి స్వామి.
గురుపదేశములు ఒకరికొకరికి ఉపదేశములు గావించుకొని బ్రహ్మాండమైన సంతోషాన్ని, అనుభవాన్ని, ఆనందాన్ని అందుకుంటున్నారు. పౌర్ణానికి ఒక్కసారైనా సరే, నెలకు ఒక్కసారైనా సరే గురువుల దగ్గర చేసి ఆయన మనకి గురుపదేశం ఇచ్చాడు కాబట్టి, మన అజ్ఞానాన్ని తొలగించాడు కాబట్టి ఆ గురువుకు పోయి గుడ్డలో పెట్టుకొని ఆయనకి పాద పూజ చేసుకుంటే మన జన్మ తరించద్దని ఒక వేదంలో ఒక గురువు చెప్పింది. వ్యాస గురు వ్యాస గురు మహానీయుడు చెప్పిన యోగాన్ని. అందుకని ఈ గురు మంత్రాల గురించి ఏమిటంటే ఈ బిడ్డలందరూ వచ్చి ఒక గురువు దగ్గర జ్ఞానోపదేశం తీసుకుని ఈ గురు పౌర్ణమి అన్న రోజు గురువు కాడికి వచ్చి గురు పాదాలు పట్టుకొని ఆయనకి మాల సంహరించుకొని, ఆ మాల కాదు మనస్సు మాల దాన్ని సంహరించుకొని ఆయన పాదాలు పట్టుకొని ఆయన్ని మమ్మల్ని జీవితాంతరం కర్తెత్తునైనా అని చెప్పానని మేమంతా గురువుల కాడికి వచ్చి ఆ సద్గురు రమణయ్య స్వామి కాడికి వచ్చి ఆయన పూజ చేసుకొని ఆయనే మాకు అందరికీ గురువు, మేమంతా ఆయన బిడ్డలని. మాకు జగద్గురు అయిన పరమాత్ముడు ఆ సద్గురు రమణయ్య స్వామి ఆయన కాడికి వచ్చి ఈ పూజా కార్యక్రమాలు చేసుకొని ఆయన ఇచ్చిన ప్రసాదాన్ని మేము అనుభవించుతున్నాం కాబట్టి, ఆయన దగ్గర ఉపదేశాలు పొందుకున్నాం కాబట్టి ఈ నెలకు ఒకసారి గురు పౌర్ణమి రోజు వచ్చి ఆయన సేవ చేసుకొని ఒకరికొకరికి ఉపదేశం పంచుకొని వాళ్ళ వాళ్ళ గురువులకి పూజలు చేసుకొని అంత గుడ్డ గుడ్డలు పెట్టుకొని ఆయనకు మాల వేసుకొని నీవే మా సొంతం, నువ్వే మా దైవం అని చెప్పని ఆ గురువుకి పాద పాదాభిషేకం చేసుకుని పోతే ఈ రోజు నాటికి కూడా మాకు ఆనందంగా ఉంటుందని ఈ యొక్క గురు గురు పౌర్ణమి రోజు మేమందరం కూడా వచ్చి ఈ యొక్క గురుస్థానంలోకి గురు పూజలు చేసుకుంటున్నాం.
స్వామి, మీరు ఇక్కడికి దేనికి వచ్చారు ఈరోజు? మీరు ఈ కాషాయం గుడిలో దేనికోసం ఉన్నారు? ఏ ఊరు నుంచి వచ్చారు?
మేము మాది అల్లూరు మండలం, అల్లూరు మండలం సింగపేట సంఘం మాది.
మీ గురువు ఎవరు?
అయితే ఈరోజు ఈ యొక్క పర్ణపొడి గ్రామంలో రౌనైన సన్నిధిలో ఈ యొక్క మా గురువు గారు మాకు ఉపదేశం ఇవ్వటం జరిగింది. దాని చేత ఈ గురు పౌర్ణమి రోజు మా గురువు గారికి పాద పూజ కార్యక్రమం చేసుకోవడానికి పర్ణపొడి గ్రామానికి భక్తాదులందరూ కూడా వచ్చారు. ఈ యొక్క సంవత్సరానికి ఈ యొక్క గురు పౌర్ణమి అనే కార్యక్రమాన్ని జయప్రదం చేసుకొని పూజా కార్యక్రమం చేసుకొని ఈ యొక్క మా గురువు గారు మనిషి మన గురువు గారు మన గురువు దగ్గర ఆశీర్వాదం తీసుకొని మేము ఇలాగ సంవత్సరానికి ఒకరోజు ఈ గురు పౌర్ణమి గొప్పగా పూజ కార్యక్రమం చేసుకొని వెళ్తుంటాం. ఈ యొక్క రమణ మహర్షి ఆశ్రమంలో ఇలాగా గురు పౌర్ణమి మేము జయప్రదం చేసుకొని వెళ్తుంటాం స్వామి. అయితే మాది సింగపేట గ్రామం. ఇంకా అందరూ శిశువులందరూ ఉన్నారు.
సరే, మీరు స్వామి, మీరు ఏ ఊరు, మీ గురువు ఎవరు?
నా పేరు నా పేరు యాటగిరి వినోద్.
గ్రామం
మాది మా మాది విడవలూరు మండలం, చౌచర్ల గ్రామం. మా గురువు గారు ఇక్కడ గురు పౌర్ణమి కార్యక్రమం కోసం వచ్చి ఉన్నారు. మేమందరం శిష్యులని ఆయన గురు పాద సేవ కోసం వచ్చి ఆయన మా మనసు మాల ఆయనకి ధరించి ఆయన పాద పూజ చేసుకొని మేము మా గురువు గారికి పాదాభివందనం చేసి తల తల నమస్కారాలు చేసుకొని ఈ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశాం.
చెప్పండి.
మా గురువు గారి పేరు కమరగిరి పుల్లయ్య.
పుల్లయ్య స్వామి.
పుల్లయ్య స్వామి.
స్వామి చెప్పండి.
మీరు చెప్పండి సార్.
మాది ఎడవలూరు, ఎడవలూరు మండలం, ఎలగలపుకుంట. ఈ గురు పూజ నందు ఈ గురు పూజ మామూలుగా మేము గురువు ఆశీస్సులు తీసుకొని ఈ గురు గురు పౌర్ణమి నాడు గురు ఆశీర్వాదం తీసుకొని ఆయన చల్లని దీవెనలతో కుటుంబ బిడ్డలు సంతోషంగా ఉంటాం. ఆయన చెప్పిన మార్గం ముందు నడుచుకుంటూ గురువు చెప్పిన సేవను కొనసాగిస్తున్నాం కొనసాగిస్తూ నడుచుకుంటాం.
కొనసాగిస్తున్నాం
మీరు చెప్పండి సార్.
ఇంకా ఇంకా వెనుకున్న స్వాములను కూడా అడగండి స్వామి.
రమేష్ స్వామిని అడుగు, వరుసగా రాను.
రమేష్ స్వామి శ్రద్ధగా చెప్పండి.
అర్థం చెప్పండి.
సింగపేట గ్రామం తెలుస్తాను వచ్చాము. ఇక్కడ పౌర్ణమి గురు పౌర్ణమి రోజు నిర్వహించుకుని ఆశీర్వాదం పొందాలని ఇచ్చాను. ఇక్కడ ఉపదేశం తీసుకొని మీ జీవితం బాగుండాలని, బాగా అందరి పిల్లల జీవనం బాగుండాలని కోరుతున్నాను.
కుటుంబ సభ్యులందరూ కూడా ఈ యొక్క గురు పౌర్ణమి రోజు పాల్గొంటూ
జ్ఞాన మార్గాన్ని నడవాలని అందుకోసంగా ఇక్కడ గురువుల దగ్గర ఉపదేశం తీసుకొని ఇక్కడికి రావాలి.
ప్రతి సంవత్సరం
ప్రతి సంవత్సరం వస్తూ ఉంటుంది.
ప్రతి సంవత్సరం
ఇంకెవరన్నా మాట్లాడారు?
ఈడే ఈడే
గోగుల మండలం నాగలాం గ్రామం, నాగలాం గ్రామం. ఇక్కడ మాది మనిషి శిశువు ఉన్నారు. నా పేరు చంచయ్య. ఈరోజు ఆయన పాద పూజ కోసం సంవత్సరానికి ఒకసారి పాద పూజ కోసం వచ్చాం. మా ఇంటి బిడ్డ, పాప, భార్యతో ప్రతి ఒక్కరు ఇంటి భార్యతో వచ్చి వాళ్ళ పాద పూజ చేసుకొని మేము చేసుకున్నాం. ఆశీర్వాదం
ఆశీర్వాదం చేసుకున్నారు.
సౌసెల్ల సౌసెల్ల గ్రామం, పెడలూరు మండలం. మణిస్వామి మా గురుస్వామి. మేమేంటంటే ప్రతి సంవత్సరం ఉపదేశం తీసుకొని ప్రతి సంవత్సరం మేము మేము మా పిల్లలు అందరం కుటుంబ సభ్యులందరూ పాదాభివందనం చేసుకుంటూ
ఇంకెవరన్నా మాట్లాడతారా?
ఊరి పేరు చెప్పు, మీ ఊరి పేరు.
మాది ఎనమడుగు. మా గురువు గారు పుల్లయ్య. ఇక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న గురు పీఠానికి మా లాంటి శిష్యులు ఏదో గురువు జ్ఞానాన్ని తెలుసుకోవడానికి ఇక్కడికి వచ్చి ఏదో గురు పౌర్ణమి వచ్చినప్పుడు ఏదో గురువు చెప్పే బోధన విని చెడు దారి నుంచి మంచి దారిలో నడిపించడానికి గురువు జ్ఞానాన్ని తెలుసుకోవడానికి అందరూ ఇక్కడికి వచ్చే శిష్యులందరూ కూడా ఆ జ్ఞానాన్ని అనుసరించి నడవడానికి ఒక గురువు ఉపదేశం తీసుకుని ఆ గురువు చెప్పిన విధానంతో నడుచుకుంటూ అందరూ కూడా కొన్ని కర్మల వల్ల చెడు దారులు రావటం అట్లాంటి జరగటం వల్ల దాని నుంచి బయటికి రావడానికి ఎటువంటి మార్గాన్ని అయితే గురువు మాకు ఉపదేశిస్తాడో దాన్ని నడుచుకుంటూ ప్రతి సంవత్సరం కూడా గురు పౌర్ణమి అని అంటే గురువు పాదసేవ చేసుకుంటూ వాళ్ళ ఆశీర్వాదం మాకు అందరికీ కూడా వచ్చే భక్తులకి గురువు బిడ్డలకి అందరికీ కూడా గురు గురువు ఆశీస్సులన్నీ అందాలని అందరూ వచ్చేయడం ప్రతి సంవత్సరం మనస్ఫూర్తిగా ఇక్కడ గురు గురు పౌర్ణమి అనేసి ప్రతి ఒక్కరు కూడా చేస్తారు.
చేసుకుంటూ
ఇక్కడ ఇక్కడ ఉండే పీఠాధిపతి గారు ప్రతి వారానికి ఒక రోజు శనివారం ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క భక్తులకి శనివారం రోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళకందరికీ భజన కార్యక్రమాలు జరగడం, వాళ్ళకి ఏదో భజన పాటలు నేర్చుకోవడానికి భక్తి మార్గాన్ని నడిపించడానికి ప్రతి వారం అందరూ కూడా ఇక్కడికి వచ్చే భక్తాదులందరూ కూడా వచ్చిన భక్తులకి అన్నదాన కార్యక్రమం చేయడం, వాళ్ళందరినీ కూడా ఒక మంచి భక్తి మార్గంలో నడిపించడానికి ఇక్కడ గురువులందరూ మాకు సహకరించడం వల్ల మేము కొద్దిగా గొప్ప ఇక్కడ నడవడానికి మాకు ఒక మంచి అవకాశాన్ని ఇచ్చిన మా గురువులందరూ కూడా మా గురువులందరూ కూడా పాదాలు.
ఇలాంటి సత్సంగం జరగక, దాన్ని వినక, గురువు చెప్పిన బోధన గ్రహించక ఈరోజు మనం కనబడుతున్నాం. వాస్తవానికి ఇలా జరిగిన ఒక గురు కానుకలు ఏంటంటే వస్త్రాలు మాత్రమే మీరు ఇచ్చారు, కానీ అది గురువు గారికి, నిజమైన గురువుకి అది కానుక కాదు.
ఫ్రెండ్స్, ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా గురువుల దగ్గరికి అయితే కలిశాను. గురువులు శిశువులు వాళ్ళు బోధ అంటే గురు పౌర్ణమి గురించి గురువులైతే మీకు వీడియో ద్వారా తెలియజేశాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.